అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. ప్రతిరోజులాగే ఈరోజు కూడా మనం అధ్యాయంలోకి అయితే వచ్చేసామండి. సో ఏంటంటే ప్రతిరోజు చేసే నేను పారాయణం మీ అందరికీ కూడా అర్థమవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి, చాలా thanks అండి, thank you so much. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో కూడా ఎంత డివోషనల్గా ఇంత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారంటే నిజంగా చాలా బాగా అనిపించింది నాకు. సో నాకు ఎవరెవరైతే మెసేజ్ చేశారో, ఎవరైతే నా పారాయణకి రిప్లై ఇచ్చారో వాళ్ళందరికీ నిజంగా మనస్ఫూర్తిగా thanks అండి. సో ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇటువంటి మంచి వాక్యాల్ని మీతో పాటు నేను పది మందికి అందిస్తున్నా, మీరు కూడా ఇంకొక పది మందికి అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనకి ఇరవై తొమ్మిది అధ్యాయాలు అన్నాను కదండి, ఈరోజు మనం ఇరవై నాలుగవ అధ్యాయంలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇదైతే చదువుకుందామండి. శ్రీ సాయిబాబా వారి సూక్తులు అనమాట. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం ఇరవై నాలుగు, శ్రీ సాయిబాబా వారి సూక్తులు. ఆత్మనిష్ఠులైన ఋషుల నోటి వెంట నుండి వా వాక్యాలే వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు, పురాణాలు. బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడు మాత్రమే బ్రహ్మ అవుతాడని కదా ఇవన్నీ చెప్పేది. కనుక అవి భగవంతుని వాక్యాలే. ఏ శాస్త్రంలో ఆరితేరిన వారి నోట ఆ శాస్త్రమే పలుకుతుంది. కారణం అది వారి అనుభవం. వారు ఆ రీతిన సాధన చేసి పూర్ణులయ్యారు కనుక వాటి అర్థాన్ని కూడా మళ్ళీ వారే మనకు చక్కగా వివరించగలరు. రోగికి వైద్య గ్రంథం కంటే ఆరితేరిన వైద్యుడే మేలు చేయగలిగినట్లు శాస్త్రవాక్యం కంటే మహనీయుల వాక్యమే ఎక్కువ ప్రమాణం. అందుకే వారిని ఆశ్రయించాక సర్వధర్మాన్ పరిత్యజ్య అన్న సూత్రాన్ని పాటించాలి. అందుకే సద్గురువును ఆశ్రయిస్తే శాస్త్ర శాస్త్ర షట్కం అక్కర్లేదన్నారు సాయి. అంతేకాదు, పరబ్రహ్మ స్వరూపులైన మహానీయుల రూపాల్లో అనుభవం నుండి వెలువడే వాక్యాలు వేదం వల్లే మంత్రాలు. వాటిని విని బాగా ఆలోచించి జీవించాలి. అదే ఉపనిషత్తులు, భగవద్గీత చెప్పింది. అనేక సందర్భాల్లో వేరు వేరు భక్తులతో శ్రీ సాయి చెప్పిన వాక్యాలు ఒక వరుసలో కూర్చుకొని చదివితే సంపూర్ణమైన ఆధ్యాత్మ బోధ లభిస్తుంది. కనుక వాటిని వేరువేరు సూక్తులుగా కాక వరుసలో కూర్చుకొని చూస్తే గానీ వాటికి సరి అయిన అర్థం బోధపడదు. బాబా, ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసం ఉంచి నీ కోరిక నెరవేరుతుంది. నాపై నీ దృష్టి నిలుపు, నేను కూడా నీ నీ మీద దృష్టి నిలుపుతాను. నిన్ను చివరికంటా గమ్యం చేరుస్తాను అన్న నన్ను నమ్మిన వారిని ఎవరిని కూడా పతనం కానివ్వను. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది జనాన్ని శుభ్రమార్గంలో గమ్యం చేరుస్తాడు. నన్నే ధ్యానించి నా గురించి చెప్పి నా లీలలు గానం చేసేవారు నేనుగా మారిపోతారు. వారి కర్మ పోతుంది. నేను ఎప్పుడు వారి చెంతనే ఉంటాను. నా సమాధిని ఆశ్రయించిన వారితో మాట్లాడుతుంది, వారి వెంటనే తిరుగుతుంది. నా సమాధి నుంచి కూడా నేను నా కర్తవ్యం నిర్వహిస్తాను. నా నామం పలుకుతుంది, నా మట్టి సమాధానం చెప్తుంది. నీవు వేల మైళ్ళ దూరాన్ని ఉన్నా సరే చివరి క్షణంలో నా చెంత చేర్చుకుంటాను. ఎందరినో కాపాడడానికి వేల క్రోసులు వెళ్ళాలి. ఈ నా దేహం ఎవరి సేవకుడు కాదు, అది అల్లాకు మాత్రమే బానిస. బాబాను ఎలా ధ్యానించాలి? నేను భగవంతుని బానిసను, భగవంతుడే యజమాని. బ్రహ్మ నా తండ్రి, మాయ నా తల్లి. ఐక్యం వల్లనే నాకు ఈ దేహం వచ్చింది. నేనే దైవం, నేనే షిరిడిలోను ఎల్లలా ఎల్లవేళలా ఉన్నాను.
సర్వజగత్తు నాలోనే ఉన్నది. నీవు చూసేదంతా కలిసి నేను సాయి షిరిడీలోనే ఉన్నారనుకునేవారు నన్ను అసలు చూడనట్లే. అన్నీ నావే. నేనే అన్నీ అందరికీ ఇచ్చేది. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. నేను అందరినీ సమానంగానే చూస్తాను. నాకెవ్వరి మీద కోపం రాదు. తల్లికి ఎప్పుడైనా బిడ్డపై నిజంగా కోపం వస్తుందా? సముద్రం ఎన్నడైనా నదులను తిప్పివేస్తుందా? జగత్తు సంసారం. ఈ ప్రపంచం చాలా వింతైంది. అందరూ నా ప్రజలే. నేను అందరినీ సమానంగానే చూస్తాను. ఈ ప్రపంచం మన మధ్య భేదమనే అడ్డుగోడ నిలుపుతుంది. ఒక చోట చేరితే ఏదో ఒక గొడవ రేగుతుంది. కొందరు దొంగలవుతారు. వారికి నేను చేయగలిగింది ఏముంది? రేపు ఒకనాటికి చావబోయే వారు కూడా ఇతరులని చంపడానికి పన్నాగాలు చేస్తుంటారు. నాకెంతో బాధను కలిగిస్తారు. తరించే మార్గం. నీవు ఈ గోడను కూలదొయ్యి. ఎవరికెవరు శత్రువులు? అంతా ఒక్కటే. సాధన. ఎవరైతే ఎప్పుడూ నన్నే చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడూ సాయి సాయి అని స్మరిస్తూ నాయందే మనస్సు నిలుపుతారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. వారి ఇహపరాల గురించి భయపడవలసిన అవసరం లేదు. నా భక్తుని ఇంట్లో అన్నవస్త్రాలకు ఎప్పుడూ లోటు రానివ్వను. నా బిడ్డను ఎలా పస్తుండనిస్తాను? తల్లికి తగిన బిడ్డలు కండి. మీ భాండాగారాలను నింపుకోండి. నాకు అర్పించకుండా ఏమీ తినని వారికి నేను బానిసను. నా వారిని ఎన్నటికీ దూరం కానివ్వను. నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ పతనం కానివ్వను. సత్యాన్ని అంటిపెట్టుకో. నీ చింత నుండి కాపాడుతాను. ఇచ్చిన మాట తప్పక నెరవేర్చు. నాపై విశ్వాసం ఉంచి ఓర్మితో ఉండు. నీవెక్కడున్నా నీ వెంట నేనుంటాను. పని చేయి. దేవుని నామం ఉచ్చరించు. సద్గ్రంథాలు చదువులు, పోటీలు, వంతెలు, కీచెలాటలు మానితే దేవుడు కాపాడుతాడు. నీవేమి చేసినా క్షుణ్ణంగా చెయ్యి, లేదా చేస్తానని ఒప్పుకోకు. ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు. ఉదారంగా ఎంతో కొంత ఇవ్వు. ఇది మన నియమం అవ్వాలి. నీ దగ్గరికి ఏ ప్రాణి వచ్చినా తోలేయవద్దు. ఆదరించు. రుణానుబంధంపై నమ్మకం ఉంచి గుర్తుంచుకో. ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టు. గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు చాలా సంతోషిస్తాడు. నిన్నెవరినైనా సరే ఏమైనా అడిగితే సాధ్యమైనంత వరకు ఇవ్వు, లేకపోతే ఇప్పించు. లేదు అని మాత్రం అనద్దు. ఇచ్చేందుకు ఏమీ లేకపోతే మర్యాదగా చెప్పు. అంతేగాని చులకనగా చేయడం, కోపగించుకోవడం తగదు. నీ దగ్గరున్నా ఇవ్వాలించ ఇవ్వాలి ఇవ్వాలని అనిపించకపోతే లేదని అబద్ధమే చెప్పు. ఇవ్వలేదని మర్యాదగా చెప్పు. ఇవ్వలేకపోవడమే దానికి కారణం చెప్పు. అయిష్టమే కారణమైతే అదే చెప్పు. ప్రాణులన్నిటి రూపాల్లో నేనే సంచరిస్తుంటాను. ఎవరెవరిపై కోపించినా దూషించినా నాకు చాలా బాధ కలుగుతుంది. ఎప్పుడు ధైర్యంగా నిందను దూషణను సహిస్తాడో వాడు నాకెంతో ఇష్టడు. నిన్నెవరినైనా బాధించినా వాడితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు మాటల్లో ఓర్పుగా సమాధానం చెప్పు. లేకుంటే నా నామం స్మరించి అక్కడి నుంచి వెళ్ళిపో. వాడితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయకు. నిన్నెవరినైనా పోట్లాడితే నాకు చాలా అసహ్యం కలుగుతుంది. ఎవరి నుంచి తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా మాట్లాడినా ఒప్పుకోకు. వాడి మాటలు నీకేమి గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనులకు ఫలితం వారే అనుభవిస్తారు. అలా అని చెప్పి మనం ఏది కూడా ఊరికినే ఎవరిని అనకూడదు. తక్కిన ప్రపంచం తలకిందులు కానివ్వు. దాన్ని లక్ష్యం పెట్టుకోగా రుజుమార్గంలో వెళ్ళు. ఆనందానికి ఇదే మార్గం అవుతుంది. అరిషడ్వర్గాల్లో అసూయను జయించడం చాలా సులువు. దాని వలన మనకి లాభం లేదు.
అవతల వారికి ఏ నష్టం లేదు. అసూయ అంటే ఇతరుల బాగును సహించలేకపోవడమే. ఓర్చుకోలేక అపవాదులు కల్పిస్తాము. వారు నష్టపోతే సంతోషిస్తాము. దాని వలన మనకి ఏమి ప్రయోజనం? అవతల వాడికి మంచి జరిగితే మనకేమి నష్టం? ఇది ఎవరు ఇది ఎవరు ఆశించరు. వాళ్ళు బాగుపడితే మనకి మేలు జరిగినట్లు భావిద్దాం. మనము ఆ మేలును పొందే యత్నం చేద్దాం. వాడు మన సొత్తేమి లాక్కున్నాడు? వాడి కర్మను అనుసరించి ఫలితాన్ని వాడు పొందుతాడు. భగవంతునికి చెడంటేను, చెడుకు భగవంతుడంటేను భయం. మంచి యొక్క ఫలితం గొప్పది, చెడుకు ఫలితం స్వల్పం. మన శరీరంలో ఒక హీనజాతి వాడు ఉన్నాడు. వాడిని వెళ్ళగొట్టాలి. మన వాడాలో వారందరినీ తెలుసుకోవాలి. ఎవరితోనూ వాదించవద్దు. పది మాటలకు ఒక మాటతో సమాధానం ఇవ్వాలి. మనుష్యులు వారంతా ఒకరి నుంచి ఇంకొకరు వేరనుకుంటారు. కానీ అదే పొరపాటు. నేను నీలో ఉన్నాను, నీవు నాలో ఉన్నావు. ఇలా భావన చేస్తుండు, అదే అనుభవం అవుతుంది. అల్లాహ్ కానిదేదీ లేదు. పేదల పాలిట పెన్నిది. దైవం ఇచ్చింది పోదు, మానవుడిచ్చింది నిలవదు. భోగి కంటే యోగి ఎప్పుడూ మెరుగే. రాజై ఉండి కూడా బిచ్చగాని దుస్తులు ధరించేవాడు మంచివాడు. మనను భగవంతుడు ఎలా సృష్టించాడో అలానే తృప్తిగా ఉండాలి. అల్లాయే సర్వస్వం. అల్లా నామమే శాశ్వతం. స్వల్పంగా తిను, రుచులకు పోవద్దు. ఒకటి రెండు వంటకాలతో తృప్తి చెందు. యాత్రకు, పబ్బానికి, పండుగకు అప్పులు చేయవద్దు. నన్ను సరిగ్గా వినియోగిస్తే చక్కగా సేవ చేస్తానంటుంది ధనం. నన్ను సరిగ్గా వండితే నీకు బాగా ఉపయోగపడతానంటుంది అన్నం. వైరాగ్యాన్ని అంటిపెట్టుకో. దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకో. సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదం. కామాన్ని జయించిన వాడెవడు దైవాన్ని చూడలేడు. ఏమీ కోరిక సర్వగతులైన దైవం మీద మనస్సు నిలుపు. అలా చేస్తే నువ్వు నిజంగా గమ్యం చేరుతావు. శాస్త్రాలు, మంత్రాలు అబద్ధమెన్నటికీ కావు. వాటిని తప్పుగా అర్థం చేసుకొని అతిథి అంటే మానవుడేనని, బ్రాహ్మణుడేనని అనుకుంటున్నావు. అందుకే నీకు అతిథులు దొరకడం లేదు. ఆకలితో వేళకు వచ్చిన ఏ ప్రాణి అయినా సరే, పక్షి అయినా పురుగైనా అవి అతిథే. ఆకలితో ఆహారం కోసం వచ్చేవన్నీ అతిథులే. కాకబలిగి సమృద్ధిగా అన్నం ఇంటి బయట విడిచిరా. వేటిని పిలవవద్దు, తరమవద్దు. అలా చేస్తే లక్షలాది అతిథులను సత్కరించినట్లవుతుంది. భూమి విత్తును ధరిస్తుంది, మేఘాలు వర్షిస్తాయి, సూర్యుడు తన రశ్మితో వాటిని మొలిపిస్తాడు. విత్తనాలు మొలిచినందుకు ఇవేమీ సంతోషించవు, మాడితే దుఃఖించవు. వాటి పని అవి చేసుకుపోతాయి. నీవు అలానే చలించకూడదు. ఇక దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఒకరిని ఆశ్రయించాలి, లేకపోతే ఇతరులకు మార్గం చూపించాలి. గురువును తెలుసుకోవాలి, లేకపోతే నీవు ఎందుకు వచ్చినట్లు పిడకలు ఏరుకోవడానిక. సద్గురువుకు పట్ట పగ్గాలు అప్పగించాక చింతకు తావే లేదు. గురువునే ఎప్పుడూ నమ్ముకో, అదే అసలైన సాధన. గురువే సర్వదేవతలు. సాధన చతుష్టయం, ఆరు శాస్త్రాలు అక్కర్లేదు. గురువు యొక్క కృష కృపాదృష్టి శిష్యునికి అన్నపానీయాలు. అచంచలమైన విశ్వాసంతో నీ గురువుని అంటిపెట్టుకో. ఇతర గురువులు ఎంత గొప్పవారైనా, నీ గురువు ప్రతిభ ఎంత తక్కువదైనా సరే నన్ను కేవలం ఆనందంగా ధ్యానించు. అది కష్టమైతే నా రూపాన్ని గురించి ఆలోచించు. మనస్సు ఒక్క రూపంలోనే నిలిచిపోతుంది. ధ్యానం చేసేవాడు ధ్యానం వలనే భేదం నశించి చైతన్య ఘనత లేక బ్రహ్మ సమరసత కలుగుతుంది. బాబా జీవిత విధానమే ముముక్షువులకు గురువులకు ఆదర్శప్రాయం. వారి జీవితమే ఒక ఉపదేశం. సూక్తి వారి నిరహంకారానికి ఒక ఉదాహరణ. ప్రధాన్ తన భక్తుడు ప్రధాన భక్తుడు బాబా యొక్క తైలవర్ణ చిత్రాన్ని గీయించడానికి ఠానే నుండి శ్యామరావ్ అనే ప్రముఖ ప్రఖ్యాత చిత్రకారుని తీసుకొచ్చి బాబా అనుమతి కోరాడు. బాబా సవినయంగా ఇలా అన్నారు, పేద ఫకీర్లైన నా చిత్రం గీయడం ఎందుకు? శ్యామ, నీవు టీచర్వి, అంతకంటే నీ చిత్రమే గీయించుకోవచ్చు కదా. భక్తుల కోరికపై ఆయన అంగీకరించక తప్పలేదు. సో ఇదండి ఈరోజు మన అధ్యాయం అయితే. మనం ఇరవై నాలుగో అధ్యాయం కూడా పూర్తి చేసుకున్నామండి సంపూర్ణంగా. సో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. చూసారు కదండి, బాబావారి మనం ఆయన లైన్లో ఉండడం అనేది మనకి చాలా అదృష్టం అండి. మనకి లేనివన్నీ కూడా ఆయన తెలియపరుస్తారనమాట. సో ఇంకొకటి, మనం ఏ ఏ అతిథినైనా సరే, ఒకవేళ ఎవరైనా వచ్చి ఏ భిక్షగాడైనా ఎవరైనా వచ్చి ఏదైనా పెట్టమంటే కనుక మనకి తోచినంతలో కనీసం ఒక బెల్లం ముక్కైనా సరే ఇచ్చి పంపించండి. అంతేగాని లేదు అనే మాట అయితే అస్సలు మన నోట్లోంచి రాకూడదండి. అది అస్సలు మంచిది కాదు. మనం అనుకుంటాం వాళ్ళే కదా మనం చెప్పేద్దాం, మా ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి అనుకుంటాం. బట్ అలా కాదండి, మనకి ఉన్నంతలో మనం ఎవరికైనా సాయం చేస్తే వాళ్ళ ఆ పుణ్యం కూడా మనకి మన పిల్లలకి అనేది వస్తుందన్నమాట. సో ఇదన్నమాట ఈ రోజు నా అధ్యాయం అయితే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నానండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ అండి, మర్చిపోవద్దు. నేను ఇప్పటిదాకా చేసినవి ఇప్పటిదాకా మీకు ఏమైనా అర్థం కాలేని ఉంటే కనుక మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మన యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు తెలుస్తుంది అనమాట. అంటే అన్నీ ఉంటాయన్నమాట అందులోని. ఓకే ఓకే అండి, ఇంతటితో మనకి పూర్తయ్యిందనమాట అధ్యాయం అయితే. సో మీ అందరికీ అర్థమయ్యి ఉంటుందని అయితే అనుకుంటున్నాను. అండ్ చాలామంది అనుకుంటున్నారండి నేను ఏదో నార్మల్గా చేస్తున్నా అని చెప్పేసి, బట్ నేనైతే నార్మల్గా చేయట్లేదండి, మీ అందరికీ తెలియపరుద్దామనే చేస్తున్నాను అనమాట. ఆ ఇంటెన్షన్తోనే చేస్తున్నానండి. ఎందుకంటే మనకి తెలిసింది మనం ఒక పది మందికి చెప్తే అది యూజ్ అవుతుందన్న దాంతోనే నేను చేస్తున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు మన అధ్యాయం అయితే. రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. అధ్యాయం ఇరవై ఐదు, మొత్తం ఇరవై తొమ్మిది అధ్యాయాలండి. సో ఇంకొక నాలుగు రోజుల్లో నాలుగైదు రోజుల్లో మనకి ఇదైతే పూర్తయిపోతుంది అనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద అధ్యాయాలు అనేది నేను రెండు రోజుల విభాగాలు చేసుకుని చదువుతానండి. ఎందుకంటే అందరికీ అర్థం కావాలి కదా. చదువుకొని వెళ్ళిపోవడం అనేది చాలా ఈజీ అండి. బుక్ అంతా మనం ఒక గంట రెండు గంటల్లో చదివేయచ్చు, బట్ దాన్ని అర్థం చేసుకోవడానికి మనకి టైం పడుతుంది అనమాట. సో ఇదండి ఈరోజు మన అధ్యాయం, మన పారాయణ అయితే. సో నెక్స్ట్ దాంట్లో కలుసుకుందాం, నెక్స్ట్ వీక్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్ బాయ్.